Makara రాశి వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టిన కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆలోచన విధానంలో, లైఫ్ స్టైల్లో ఎన్నో మార్పులు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలలో ఆలోచనలు ముడిపడతాయి. మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలని పూర్తి చేయాలన్న విధంగా ఆమోద ముద్ర కలిగి ఉంటాయి. అయిన వాళ్లతో, బంధువులతో తాత్కాలికంగా సఖ్యతగా మెలగగలుగుతారు. వాళ్లతో ఏ విధమైనటువంటి విభేదాలు కానీ, ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణానికి కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో తావివ్వరు. వాళ్లకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలను మీ చేతిలో ఉంచుకొని వాళ్ళు మీరు చెప్పే విధంగా నడుచుకోవాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఈ రకమైనటువంటి ప్లాన్స్ ని ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. అన్ని విధాలుగా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. బయట వాళ్లతో మరీ ప్రత్యేకించి వ్యాపార నిమిత్తం మాట్లాడేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించుకొని మీ యొక్క స్ట్రెంగ్త్ని, క్యాపబిలిటీని తక్కువగా అనుకోవడం అని కాదు, కానీ 1కి 4 సార్లు ఆలోచించుకొని కరెక్ట్గా మనం క్యాలిక్యులేట్ చేసుకొని అవతల వాళ్ళకి మనం హామీ ఇవ్వగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ప్రస్తుతం ఏదో పరిస్థితులు బాగున్నాయి, రియల్ ఎస్టేట్ రంగానికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మనం ఏదో ఒక విధంగా వర్కర్స్ని చేర్చుకోగలుగుతాము, వెంటనే పని ప్రారంభిస్తాము, ఇన్ టైంలో పని పూర్తి చేయగలుగుతాము. ఈ రకమైనటువంటి హామీలు, ఒప్పందాలు బెడిసికొట్టే అవకాశం ఉంటుంది. 1కి 4 సార్లు ఆలోచించి కాస్తంత నెమ్మదిగా నిర్ణయం తీసుకోండి. అన్ని విధాలుగా బాగుంటుంది. రుణాలు తీర్చాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. రోజు రోజుకి పెరిగే ఖర్చులే గాని తరగనటువంటి ఈ ఖర్చులు పెరగనటువంటి ఆదాయంతో సతమతమవుతారు. అయిన వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితి. స్నేహితులది మనలాగానే ఉన్నారు, వాళ్ళ జీవితాలలో కూడా ఏమాత్రం మార్పు లేదు అన్న రకమైనటువంటి నిరుత్సాహానికి, భాగోద్వేగాలకి గురవుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కీలకమైన సందర్భాలలో సొంత నిర్ణయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నూతన విద్యా అవకాశాలు ఆకర్షిస్తాయి. నేర్చుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. మనం ప్రయోజనాలను దక్కించుకోగలుగుతాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. అత్యంత తొందరలో ఉద్యోగం మానేసి సొంతంగా వ్యాపారాన్ని మొదలు పెట్టుకోవడానికి ఇవి మనకు ఉపయోగపడతాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. సంగీతము, డాన్స్ పట్ల మక్కువ కలిగి ఉంటారు. నేర్చుకోవాలని చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, దుర్గాదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఆరవళి కుంకుమతో, సుమంగళి పసుపుతో అమ్మవారికి అర్చన జరిపించి ఈ బొట్టుని ప్రతిరోజు నుదుటన ధరించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. రుణబాధలు అధికంగా ఉండి ప్రత్యేకించి మన సొమ్ము వేరే వారి దగ్గర ఉండిపోయి మనం అష్టకష్టాలు పడుతున్నప్పుడు నవదుర్గా పాశుపత హోమాన్ని ఏదైనా శక్తిపీఠంలో జరిపించండి. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. అమ్మవారి అనుగ్రహంతో ఎక్కడైతే మన ధనం ఉండిపోయిందో అది తిరిగి మళ్ళీ మన చేతికి వచ్చే విధంగా అమ్మవారి ఆశీస్సులు అందుకుంటారు. ప్రతిరోజు ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలికా తైలము, అరటినార ఒత్తులతో దీపారాధన జరిపించండి.